హలో ఆల్, మన కేరళ వ్లాగ్స్ కంటిన్యూ అవుతున్నాయి అనమాట. సో ఈ 7 డేస్ ట్రిప్లో ఈరోజు డే 2 మనం Munnar హిల్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయినాం అన్నట్టు. మధ్యదారిలో వీలైనంత వరకు అన్ని కవర్ చేసుకుంటూ మొత్తానికైతే హోటల్కి అయితే రీచ్ అయిపోయినాము. నేను చెప్పినాను కదా, మేము Munnar హిల్ స్టేషన్ ఎక్కుతుంటేనే ఫుల్ వర్షం అయితే పడుతుంది అని చెప్పేసి. సో వన్స్ మేము హోటల్కి రీచ్ అయినాక కూడా వర్షం అయితే తగ్గలేదు, ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళడానికి అయితే లేదు. సరే అని చెప్పేసి హోటల్ నన్న ఎక్స్ప్లోర్ చేద్దాము అని అనుకోని హోటల్ వీడియోస్ అయితే తీసిన అనమాట. ఎవరైనా Munnar కి రావాలి అని అనుకునే వాళ్ళకి ఇది యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. హోటల్లో మనము 2 డేస్ అయితే ఉండబోతున్నాం అన్నట్టు. ఈ హోటల్ వచ్చేసి silver tips hotel. ఇది ఒక 4 స్టార్ హోటల్ అనమాట. అండ్ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్స్ అవన్నీ కూడా నేను చూపిస్తా ఉంటాను చూడండి. ఈ హోటల్ కి ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఇక్కడ ఎటు చూసినా కూడా మూవీ రిలేటెడ్ అనమాట. ఈవెన్ రూమ్స్ కి కూడా సినిమా పేర్లే ఉన్నాయి అన్నట్టు. ప్రతి ఫ్లోర్ కూడా బాలీవుడ్ థీమ్ అని, హాలీవుడ్ థీమ్ అని ఇట్లా ప్రతి థీమ్ ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో ఈ ఫస్ట్ ఫ్లోర్ కి ఆస్కార్ విన్నింగ్ థీమ్ అని పెట్టినారు అన్నట్టు. దీని వెనక ఒక చిన్న స్టోరీ, I mean ఈ హోటల్లో ఇట్లా సినిమా రిలేటెడ్ ఉండడానికి బ్యాక్ అండ్ స్టోరీ ఏంది అని అంటే, ఒక 100 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక పెద్ద థియేటర్ అయితే ఉండేదంట. ఆ థియేటర్ ని తీసేసి ఈ హోటల్ అయితే పెట్టినారనమాట. సో అందుకని మొత్తం అంతా కూడా మూవీ రిలేటెడ్ అనమాట. ఇగో ఇది వచ్చేసి 4th floor, మా ఫ్లోర్ అనమాట. సో ఇదంతా కూడా బాలీవుడ్ థీమ్ చూసిరా, మొత్తం బాలీవుడ్ ఫేమస్ యాక్టర్స్, యాక్ట్రెస్లు అన్ని అవే. ఈవెన్ రూమ్స్ కి కూడా వాళ్ళ పేర్లే ఉన్నాయి అన్నట్టు. సో ఇక్కడ నాకు కొన్ని మూవీ నేమ్స్ తెలుసు, కొన్ని మూవీ నేమ్స్ తెలియదు. జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక 4 ఫ్లోర్స్, I mean మొత్తం 5 ఫ్లోర్స్ అయితే ఉంటది. 5th floor లో జిమ్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసిరా మొత్తం మన తెలుగు, తమిళ్, కన్నడ అన్ని మూవీస్ హీరోలు, హీరోయిన్స్ అందరి ఉన్నాయన్నమాట. సో నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగిన, ఎందుకు ఇంతమంది ఇవన్నీ కూడా ఇట్లా పెట్టినారు అని చెప్పేసి అంటే, ఇక్కడ షూటింగ్స్ అయినప్పుడు most of the heroes, heroines అందరూ కూడా ఇక్కడే స్టే చేస్తారంట. ఎందుకంటే ఒకప్పుడు Munnar లో, ఊటీలో, కొడైకెనాల్లో ఎక్కువ షూటింగ్స్ అయితే అయ్యేవన్నమాట. సో అప్పుడు ఆ టైంలో చాలా మంది ఈ మూవీ డైరెక్టర్స్ కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడే స్టే చేసేటోళ్ళంట. సో అందుకని చెప్పేసి ఎక్కువగా వాళ్ళ ఫొటోస్ అయితే పెట్టినారనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి రూమ్ కి కూడా ఒక మూవీ నేమ్ అయితే పెట్టిరనమాట. సో ఇట్లా ప్రతి ఫ్లోర్ లో ప్రతి రూమ్ కి కూడా ఇట్లనే ఉంది. ఇక్కడ ఇది అతిలోక సుందరి రూమ్ అనమాట. ఫస్ట్ మాకు ఆ రూమే వచ్చింది అనుకున్నాం, కానీ దాని పక్క రూమ్ అయితే వచ్చింది అన్నట్టు. సో ఇది మా రూమ్ ఓవరాల్ గా. సో నేను ఇది ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, ఎవరైనా Munnar కి ట్రిప్ వెళ్ళే వాళ్ళకి ఎక్కడ హోటల్స్ బాగుంటాయి, ఏది బాగుంటది అని చెప్పేసి సెర్చ్ చేసుకుంటుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ రూమ్ టూర్ అయితే చేస్తున్నాను.
ఎందుకనంటే హోటల్ ఒకటే చూసుకుంటే సరిపోదు కదా, ఆ రూమ్ ఎట్లుంది ఏంది అవన్నీ డీటెయిల్స్ చూసుకోవాలి అని అనుకుంటే ఇలాంటి వీడియోస్ యూజ్ అవుతాయని ఇదంతా కూడా చూపిస్తున్నా. ఇటువైపు అంతా కూడా ఈ బెడ్ అండ్ మన లగేజ్ పెట్టుకోవడానికి అదంతా కూడా ఇటువైపు అయితే వచ్చింది. అండ్ ఇక్కడ మనకి ఈ వాష్రూమ్ అయితే వచ్చింది అనమాట. So bath area separate, washroom separate ఇట్లా అయితే వచ్చింది. ఈవెన్ డ్రయర్ ఇవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ఉన్నాయి అనమాట. సో ఇదంతా కూడా నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా ఎందుకు చూపిస్తున్నాను అని అంటే కొంతమందికి వాష్రూమ్స్ కూడా ఎట్లున్నాయి అని చెప్పేసి చూసుకోవడం అలవాటు నాలాగా. సో అట్లాంటప్పుడు ఇది యూజ్ అవుతుందని వాష్రూమ్ క్లిప్ కూడా యాడ్ చేసిన అనమాట. సో ఇది మన బాల్కనీ. సో చూసిరా, ఇగో ఇక్కడ కూడా మూవీ థీమే అనమాట. రీల్ ఉంటది కదా, మూవీలో రీల్ ఉంటది కదా, ఆ రీల్ థీమే. ఈవెన్ లైట్స్ ప్రతిదీ కూడా మూవీ థీమే అనమాట. సో ఇక్కడ ఇంకొకటి బాగా నచ్చింది ఏంటంటే ఫైర్ అలారం ఉంది. అట్లనే ఫైర్ అవుతే వాటర్ స్ప్రే చేయడానికి ఆ లైన్ అదంతా కూడా ఉందన్నమాట. అది నాకు బాగా నచ్చింది, అంటే మీన్ సేఫ్టీ వైజ్ బాగా నచ్చింది. ఇగో ఇది ఇంకొక ఫ్లోర్ అనమాట. సో నేను thumbnail లో మెన్షన్ చేసినాను కదా, షారూక్ అండ్ మన దీపిక ఇద్దరు అని చెప్పేసి, ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి. చెన్నై ఎక్స్ప్రెస్ మూవీ టైంలో షూటింగ్ మాక్సిమం ఇక్కడే అయ్యిందంట. సో ఆ షూటింగ్ టైంలో వాళ్ళు అందరూ కూడా ఇక్కడే స్టే చేసినారనమాట. సో వాళ్ళకి గుర్తుగా ఆ మూవీలో యూజ్ చేసిన కాస్ట్యూమ్స్ ని ఇక్కడ పెట్టినారనమాట. ఇది దీపికా కాస్ట్యూమ్, అటువైపు ఏమో షారూక్ కాస్ట్యూమ్. అట్లనే వాళ్ళు రూమ్ లో స్టే చేసినప్పుడు వాళ్ళ రూమ్ పిక్చర్ అదంతా కూడా ఇక్కడ పోస్ట్ చేసినారు, చూసిరా. సో ఇదంతా కూడా ఇక్కడ పిక్ చేసినారు, I mean post చేసినారనమాట. అట్లనే వాళ్ళు సైన్ చేసిన బ్యాట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టినారు. సో ఈ షారూక్ దీపిక ఉన్న ఇదంతా కూడా హిందీ సినిమా ఫ్లోర్ అనమాట. సో నాకు తెలిసి ఇది సెకండ్ ఫ్లోర్ ఏదో అయి ఉంటది. ఈ కేకేఆర్ సైన్ చేసిన టీ షర్ట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. హిందీ మూవీస్ లెజెండ్స్ అందరివి కూడా ఇక్కడ ఈ పోస్టర్స్ పిక్చర్స్ అయితే పెట్టారు. సేమ్ లైక్ నేను ఫోర్త్ ఫ్లోర్ లో చూపించినాను కదా, సేమ్ అట్లనే అనమాట. సో ఇంకా కిందికి వెళ్ళేసి హోటల్కి వెళ్ళి మంచిగా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకొని వచ్చేసినాము. రూమ్ కే పెట్టుకున్నాం అనమాట. సో కింద ఏం తింటాంలే అని చెప్పేసి. సో మా ఫుడ్ అయితే వచ్చేసింది. సో ఈ రోజు అయితే ఇట్లా గడిచిపోయింది అనమాట. సో మంచిగా నేను American some chop suey noodles something ఏదో పెట్టినాను. సో టేస్ట్ అయితే బాగుంది. ఫుడ్ కూడా నాకు ఎక్కడా కూడా ఆ ఫుడ్ బాగలేదు అని అయితే అనిపించలేదు. ప్రతి దగ్గర కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది. సో ఇంకా పొద్దున్న లేవగానే నేను ఈ వ్యూ కోసమే వెయిట్ చేసిన అనమాట. ఎందుకంటే నైట్ నాకు అసలు ఏం కనిపించలేదు రూమ్ నుంచి. సో వ్యూ ఎట్లుంటుందో, రూమ్ నుంచి బాగుందో లేదో, ఆ ఉన్న 2 రోజులైనా ఈ వ్యూని మంచిగా ఎంజాయ్ చేయాలి అని అనుకున్నా. సో నేను అనుకున్న దానికన్నా కూడా ఇంకా బాగుంది అన్నట్టు. ఈ బాల్కనీ నుంచి ఒక వైపు మొత్తం కొండలు గుట్టలు అవన్నీ, ఇంకొక వైపు ఇటంతా కూడా ఈ టీ ఎస్టేట్స్ అన్నమాట. సో పొద్దున సన్ రైజ్ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేసిన. ఆ రెండు ఆ కొండల మధ్యలోకి వెళ్ళి, ఆ క్లౌడ్స్ మధ్యలోకి వెళ్ళి, సన్ కొంచెం లేట్ గా వచ్చింది కానీ నాకైతే చూడ్డానికి చాలా బాగా అనిపించింది అన్నట్టు. సో ఆల్మోస్ట్ కొంచెం చాలా టైం ఇక్కడే స్పెండ్ చేయడానికి అయితే చూసిన అనమాట. ఈవెన్ డిన్నర్ కానీ అదంతా కూడా మేము నైట్ ఇక్కడే చేసినాం హ్యాపీగా కూర్చొని. సో నాకైతే చాలా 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 బాగా నచ్చింది ఈ వ్యూ ఇదంతా కూడా.
అండ్ ఇక్కడ నుంచి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇప్పుడు హిల్ స్టేషన్కి వెళ్తున్నాము. సో వీళ్ళ హోటల్, వీళ్ళ రెస్టారెంట్ పేరు కూడా మాయాబజార్ అనమాట, మన తెలుగు సినిమా. సో మాయాబజార్ అని పెట్టినారు. ఇది చూసి కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా బఫే అనమాట. మనకి నచ్చినంత ఇంకా కడుపులేసి కుక్కేసి ఇంక ఇక్కడ నుంచి హిల్ స్టేషన్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు. సో హిల్ స్టేషన్ అంతా కూడా ఎట్లా ఉంది, ఏం కథ, అండ్ అక్కడ ఎంట్రన్స్ టికెట్ ఏంటి, మనం ఎట్లా వెళ్ళాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలోనైతే పెడతాను. ఈ వీడియో ఓన్లీ హోటల్ టూర్ వరకే అనుకోండి, ఓకేనా? బాయ్.